వైసీపీ అరాచక పాలన అంతం కోసం మనం అలుపెరుగని పోరాటం చేశాం పల్నాడు జిల్లా సత్యపల్లి శాసనసభ కన్నా లక్ష్మీనారాయణ సత్యపల్లి నియోజకవర్గ నియోజకవర్గ ప్రజలకు కూటమి నాయకులకు కార్యకర్తలకు విజ్ఞప్తి ఎవరు ఎటువంటి కక్ష సాధింపు చర్యలకు పాల్పడొద్దని తెలుగుదేశ పార్టీ క్రమశిక్షణకు మారుపేరు పేరు సత్యపల్లి నియోజకవర్గ అభివృద్ధి మీద రేపటి తరం భవిష్యత్తు మీద దృష్టి పెడదాం ఇట్లు మీ కన్నా లక్ష్మీనారాయణ సత్యపల్లి నియోజకవర్గం సత్యనపల్లి నియోజకవర్గ ప్రజలకు విజ్ఞప్తి విధ్వంసం మన విధానం కాదు వైసీపీ అరాచక పాలన అంతం కోసం మనం అలుపెరగని పోరాటం చేశాం సత్తనిపల్లి ప్రజలకు కూటమి నాయకులకు కార్యకర్తలకు విజ్ఞప్తి ఎవరు ఎటువంటి కక్ష సాధింపు చర్యలకు పాల్పడవద్దని తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణకు మారు పేరు కలిగినటువంటి పార్టీ అని సత్తెనిపల్లి అభివృద్ధి మీద రేపటి తరం భవిష్యత్తు మీద దృష్టి పెడదాం అందరం భుజం భుజం కలిపి పనిచేద్దాం